జోహార్ వైఎస్ఆర్, జోహార్ షర్మిలమ్మ నాయకత్వం వర్ధిల్లాలి, షర్మిలమ్మ నాయకత్వం వర్ధిల్లాలి, షర్మిలమ్మ నాయకత్వం.
దయచేసి గమనించండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. దయచేసి ఎవరు మాట్లాడొద్దు ప్లీజ్. దయచేసి వినండి, మాట్లాడొద్దు ఎవరు కూడా దయచేసి ప్లీజ్.
అంటారు. ఆ నానుడి ఒకప్పుడు వాస్తవమే. అందరూ కాంగ్రెస్ పార్టీతో సహా అన్ని పార్టీలు ప్రత్యేక తెలంగాణ ఇవ్వాలని బిల్లుకు సహకరించినారు. అదే రేంజ్లోనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో న్యాయం చేయాలని చెప్పి సోనియమ్మ గారు తెలంగాణ ఇచ్చారు. అయితే 10 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రము అన్యాయం అయిపోయింది. అదే తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ వస్తే, దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రత్యేక హోదా వస్తుంది. పేదల పెన్నిది కాంగ్రెస్. కాబట్టి ప్రియమైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలారా, వెళ్లిపోయినటువంటి ప్రతి కాంగ్రెస్ నాయకుడు తిరిగి కాంగ్రెస్ లోకి రావాలని మేము సహృదయంతో ఆహ్వానిస్తూ, ఈరోజు నూతనంగా మహిళా అధ్యక్షురాలుగా భారతదేశంలోనే మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ కు పిసిసి అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. ఆమె ఆధ్వర్యంలో ఈనాడు వేలాదిగా వందలాదిగా తరలి వస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ ఉంటే కష్టం ఉండదు. కష్టం అనేది కావాలంటే మిగతా పార్టీలు ఉండాలి. కాబట్టి ప్రజలారా గమనించండి, ఈనాడు మనము కాంగ్రెస్ లేకపోతే సంవత్సరాల నుంచి కాంగ్రెస్ అనేక ఉద్యమాలు చేసింది, అనేక సంస్థలు తెచ్చింది, అనేక విశ్వవిద్యాలయాలు తెచ్చింది, అనేక ప్రాజెక్టులు కట్టింది. అవన్నీ తిరిగి రావాలంటే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కాంగ్రెస్ రావాలి. షర్మిలమ్మ గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి. కాంగ్రెస్ కు కదిరిలో పూర్వయం రావాలంటే మీరందరూ పార్టీ వైపు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగంగా వినియోగించుకోవాలి.